Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు chinthapandu pulihora చేస్తున్నా.
ఓకే.
అన్నం వండి pulihora చేస్తా. దేవుళ్ళ కాడ pulihora పెడతారు కదా నైవేద్యం చేసి, అట్లా చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు ఇక బియ్యం తీసుకున్నా, సన్న బియ్యం, మనం రోజు వండుకొని తినే బియ్యమే. ఇవి కడుక్కోవాలి ఇప్పుడు మంచిగా. ఇక 2-3 సార్లు మంచిగా రాసి కడుక్కోవాల్సిన బియ్యము. దీనికి అత్యవసరం ఏం అవసరం లేదు. నేను ఒకటి నీళ్ళు పోసి వంపనీకి పెడతా, అత్యవసరం ఏం పెట్టను. pulihora అన్నంకు ఎప్పుడైనా కానీ అత్యవసరం పెడితే అన్నం జర మెత్తగైనట్లు అవుతుంది. మనం వంపుకోవాలంటే ఎట్లా వంపుకోవాలంటే అట్లా వంపుకోవచ్చు మనం. ఇక ఇలానే కొంచెం ఉప్పేసి పెడదాము, కొంచెం అంత వేయాలి. ఇక బియ్యం కడిగి ఉప్పేసి మంచినీళ్ళు పోసి పెట్టినాం కదా, ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. బియ్యం నానితే అన్నం మంచిగా అవుతుంది, అందుకే నానబెడదాం. ఒక 10 నిమిషాలు నానబెడదాము, మూత పెట్టుకొని నానబెడదాం. ఇప్పుడు బియ్యం నానే లోపల 10 నిమిషాలు నానబెట్టాలన్న కదా బియ్యం నానే లోపల ఇక చింతపండు కూడా నానబెట్టుకుందాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. నేను తీసుకున్న బియ్యం తగ్గట్లు చింతపండు తీసుకున్నా. చింతపండు కూడా మంచిగా రాసి కడుక్కోవాలి. ఇది ఈ వాటర్ చల్లేసేస్తా. ఇక చింతపండు మంచిగా కడుక్కొని వచ్చిన ఇప్పుడు నీళ్ళు పోసి నానబెట్టుకుందాం చింతపండు కూడా. ఇక స్టవ్ ముట్టించిన ఇప్పుడు ఇక 10 నిమిషాలు నానబెడదామని కదా, 10 నిమిషాలు అయిపోయింది. ఇక అన్నం వండుకుందాం ఇప్పుడు. అన్నం ఇట్లా పలుకు మీద ఉన్నప్పుడు తీసుకోవాలి. అన్నం అయింది, ఇప్పుడు వంపుకోవాలి. ఈ అన్నం వంపిన కదా, ఇట్లా అన్నం లేవాలి అనుకోవాలి. లేవాలి అనుకోవాలి. ఎట్లా వంపితే అట్లే పెడతారు కొంతమంది, అట్లా పెట్టకూడదు. ఇది మళ్ళీ దామకేద్దాము, ఒక 2 నిమిషాలు మగిల పెడదాం. ఇప్పుడు అన్నం మగిలింది, దించుకుందాము. అన్నము చల్లగా కావాలి కదా, ఇలా వేరే దాంట్లోకి తీసుకుందాము. ఇంకా ఇలా పొల్లుగా అయ్యేటట్లే వంపుకోవాలి అన్నం. ఇలా పొల్లుగా మొలకలు మొలకలు ఉంటే అన్నం సూపర్ అవుతుంది. ఈ అన్నము ఇలా చల్లగా కావాలని తీసినాం కదా, ఇది చల్లగా కావాలి, మొత్తం చల్లగా కావాలి అన్నము. ఇక అన్నం pulihora చేసుకోనికి కడాయి పెడుతున్నా. ఇక కడాయి వేడైంది. ఇక pulihora కు తగినంత నూనె వేసుకుందాము.
ఇప్పుడు నూనె వేడైంది, జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు ఎర్రమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేస్తున్నా ఇప్పుడు. ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. ఇంకా శనగపప్పు కూడా వేస్తున్నా. ఈ పల్లీలు శనగపప్పు నూనెలో మంచిగా వేగాలి. కొంతమంది పల్లీలు వేయించి పక్కకు తీసి పెట్టి pulihora కలుపుతారు. పల్లీలు మెత్తగా అయితే అవి వేయించి అట్లా వేయద్దు. ఇంట్లో pulihora లో ఇంట్లోనే మంచిగా మగ్గినట్లయితే మనం తింటేప్పుడు పుల్ల పుల్లగా ఉంటుంది పల్లి. ఇప్పుడు మంచిగా నూనెలో వేగితే ఏం మెత్తబడాయి, కరకరని అంటాయి పల్లీలు. అప్పుడు కూడా పల్లీలు వేయకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి నాణ్యట్లయి. కానీ ఇప్పుడు మంచిగా వేగినాయి, నూనెలు వేగినాయి అనుకో, చింతపులుసులు అయినా కానీ అంత మెత్తగా ఏం కావు, కరకరలాడతాయి పల్లీలు. చాలామంది pulihora నూనె ఇట్లా దేవి పక్కకెట్టి pulihora అంతా కలిపినాక వేస్తారు. అది సప్పటి పల్లి తిన్నట్లు ఉంటుంది. ఇట్లా చేసుకున్నాం అనుకో pulihora లో పులుసులు వేగినాయి అనుకో పల్లీలు మంచిగా పులుసులు ఉడికినట్లుంటాయి, పుల్ల పుల్లగా ఉంటుంది. శనగపప్పు అయినా మిరపకాయలు అయినా చాలా బాగుంటాయి. ఇట్లా ఎర్రగా వేగాలి. పల్లీలు మంచిగా వేగిన దగ్గర వేసుకుందాము. సన్నటి మంట మీద వేసుకోవాలి మళ్ళీ. ఇంకా పల్లీలు మంచిగా నూనెలా ఇక ఇట్లా చిటపటలు అన్నట్లు ఇట్లా పలగాలి మంచిగా. ఇట్లా పల్లీలు ఇట్లా పలిగినాయి అనుకో వేగినట్లే. అన్ని పల్లీలు అట్లనే మంచిగా వేగినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కళ్యామాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇక కొత్తిమీర కళ్యామాకు వేసినాం కదా, ఒకసారి కలుపుకోవాలన్నా కదా, మంచిగా కలుపుకున్నాము. ఇలా కొంచెం పసుపు వేసుకుందాము. ఇక కొంచెం అంతా ఇంగు వేసుకోవాలి. పసుపు వేసినా ఇంగు వేసినా కదా, మంచిగా ఇట్లా కలుపుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాము. అన్నంలో కొంచెం వేసినాం కదా, ఇప్పుడు ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసినాం కదా, ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకోనికి వేసుకోవాలి. దేవునికి అయితే అల్లం ఎల్లిగడ్డ ఒకటి వేయద్దు. మనం ఇంట్లో చేసుకుంటాం. ఇప్పుడు నేను నైవేద్యం చేస్తాను కదా, ఇంట్లో దీనికి చేస్తున్నా, చేసి చూపిస్తున్నాను. ఒకటి అల్లం ఎల్లిగడ్డ ఒకటే వేయొద్దు. నైవేద్యానికి ఉప్పు ఈ అల్లం ఎల్లిగడ్డ ఒకటి వేయకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో అయితే ఇట్లా చేసుకోవచ్చు, అల్లం ఎల్లిగడ్డ వేయాలి. ఇక చింతపండు మంచిగా నానింది. చింతపండు చిక్కగా విసుకోవాలి.
చింతపులుసు చిక్కా విసిగిన ఇప్పుడు ఇలా పోసుకుందాము. చింతపులుసు మనం అన్నం తగినంత వేసుకోవాలి. ఇట్లా నేను చేసినట్టు చేయడం చాలా బాగుంటుంది చింతపులుసు. కొంతమంది చింతపులుసు ఉడకబెడతారు, ఉప్పు వేసి ఉడకబెట్టి మళ్ళీ పల్లీలు దేవి పక్కకెట్టి ఇక కథ కథలు పడిచేస్తారు. ఇవన్నీ ఒకటేసారి అయిపోతాయి తాలింపులా. ఇట్లా చేసుకునేదే మనకు పని తెగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలానే చేసుకోవాలి. చింతపండు దాంట్లో మళ్ళీ బాసనలు కూడా మస్తు పడతాయి. చింతపండు దాంట్లో విసికి పులుసు మసలు పెడతారు, మళ్ళీ తాలింపు దాంట్లో వేస్తారు, నిమ్మకాయ మళ్ళీ అలాగా ఏంది పల్లీలు వేయించి పక్కకు తీసి పెడతారు. అవన్నీ మీదికెళ్ళి కలుపుతారు. ఈ మీదికెళ్ళి కలిపే అవసరమే లేదు. అన్ని తాలింపులు మంచిగా ఎంచుకున్నాం అనుకో ఏవి మితపడాయి. పులుసు కూడా మనం తగినంత వేసుకోవాలి. ఇక చిక్కా వేసుకొని ఇట్లా చిక్కా వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసి బాగా ఉడకబెట్టుడు ఎందుకు, ఇదే ఇప్పుడు దగ్గరికి అయిన దగ్గర జర ఉడకబెట్టుకుంటే అయిపోతుంది. మనం కొంచెం పులుసు చేసుకొని మంచిగా ఉడకబెట్టుకుంటే అయిపోతుంది. ఇది ఉడకని దగ్గరికి కానీ ఇప్పుడు ఇలా కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇది పాత బెల్లము, నల్ల బెల్లం అంటారు చూడు అది. ఇది మేము ఇదే బెల్లం వాడతాము, అందుకే వేస్తున్నా. ఏ బెల్లమైనా పర్వాలేదు, కొంచెం బెల్లం వేసుకుంటే మస్తు టేస్ట్ వస్తుంది. పులుసు మనము దేవుళ్ళ కాడ తీయ తీయ వస్తుంది అంటే గిందికే వస్తుంది. కొంచెం ఇంగు వేస్తారు, బెల్లం కూడా కొంచెం అంత వేసుకోవాలి, అప్పుడే pulihora బాగుంటుంది. ఇక ఇప్పుడు బెల్లం కూడా వేసాం కదా, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు అన్నం వేసుకుందాము. ఇంకా అన్నం వేసినాం కదా, మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి మంచిగా, మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
సో ఫైనల్లీ చూసిరండి, chinthapandu pulihora అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ pulihora. దీనికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగా, ఇక నూనె బాగుండాలి. నూనె మంచిగా ఉంటేనే pulihora సూపర్గా ఉంటుంది.
సో చూసిరండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.